రే, ఎక్కడికి? ఎదర కూర్చున్నావు ఎక్కడికి? బే బే ఫినిహాసి, ఎందుకు అలా ఎక్కేస్తున్నా? అమ్మో బాబోయ్, అమ్మో అమ్మో, చెయ్యకు బాబు, వీడు ఎలా ఎక్కుతాడో చూద్దాం.
చిన్నోడు ఇక్కడ ఇది ఎక్కు దిగుదాం.
ఎక్కేసాడు అమ్మ బాబు. అయ్యో. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలండి, బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. నేను కూడా బాగున్నాను. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. అదే 25వ తారీఖున పొద్దునేనండి చర్చికి బయలుదేరిపోయాము. పినిహాస్ చూసారా ఎలా ఎక్కేస్తున్నాడో అక్కడే బండి మీద. ఇంకా తాత ఎక్కుతుంటే చాలండి, వాళ్ళు ఊరికే బయలుదేరిపోతుంటారు. సరే, ఇంకా మేము 25 పొద్దున్నే చర్చికి వెళ్ళిపోయామండి. రమాదేవి గారు ఇద్దరు కోడళ్ళు హిందీలో పాట పాడారు. అయితే ఆ పాట పాడాక ఆరాధన జరిగిందండి.
తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గత కాలమంతా నీ కృపలో కాచి కాపాడిన మా గొప్ప దైవమా, నీకు వందనాలని మనం ప్రభువును స్తుతిస్తూ ఉంటుండగా కొద్ది నిమిషాలు, ఒక 5 నిమిషాలు దాసు ముందుకొచ్చి ఆరాధనలో నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
పాస్టర్ గారు దాసుకి సమయం ఇచ్చారండి ఆరాధన నడిపించమని. ఇంకా మన చర్చిలో దాసు అన్నమాట. ఇంకా దాసు ఏమో ఆరాధన నడిపిస్తున్నారు. ఇంకా అందరూ ఆరాధనలో పాల్గొని, నిజంగా సంవత్సరం అంతా దేవుడు కాపాడాడు కదా మరి. చాలా బాధలు సాధల్లో నుంచి మనము ముందుకు నడిచాము. అందుకని ఇంకా ఆరాధించి ప్రతి వారం ఆరాధిస్తాము. రోజు ప్రార్థన చేసుకుంటాం. అయినా దేవుడు పుట్టినరోజు క్రిస్టమస్ దినం అంటే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది కదండి. ఇంకా అందరూ కొత్త బట్టలు వేసుకొని పిల్లలు చాలా సరదాగా నడుస్తాము. చర్చిలో ఉండడం అనేది చాలా ఆనందకరంగా అనిపిస్తుంది. అయితే ఇంకా అంకుల్ గారిని గ్రీటింగ్స్ చెప్పమన్నారు పాస్టర్ గారు, రమాదేవి గారు కూడా. ఇంకా ఆయనేమో కేక్ కటింగ్ అయిపోయాక ఆయన గ్రీటింగ్స్ చెప్తున్నారండి.
అందరికీ వందనాలండి. వచ్చిన సంఘం అందరికీ నా యొక్క క్రిస్మస్ శుభ సందేశం తెలియజేస్తున్నాను. మనకి అనేక దినాలుగా, అనేక సంవత్సరాలుగా ఈ విధంగా క్రిస్మస్ జరుపుకునే అలవాటు ఉంది. కానీ ప్రతి ఒక్క సంవత్సరానికి మనసులో ఉన్నటువంటి, మనుషులకు ఉన్నటువంటి ఆలోచన పరిస్థితి మారాలి.
మనుషులందరూ మంచిగా మారాలనే ఉద్దేశంతోనే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి లోకరక్షకుడుగా వచ్చాడు. కన్యక గర్భమున శిశువుగా జన్మించి సాధారణ మన మనుషులు ఎలా జీవిస్తారో అదే విధంగా తనకు తాను తగ్గించుకుని ఈ లోకంలో మంచిని పెంచాలన్న ఉద్దేశంతో మంచి మార్గాన్ని మనకు ఏర్పాటు చేసి, నిజంగా చెప్పాలంటే బైబిల్ అనేది కానీ యేసు ప్రభు అనేవారు కానీ ఈ లోకానికి పరిచయం లేకపోతే, పరిచయం కాబడకపోతే మానవులు ఇంకా ఆది మానవుల్లాగే ఒకరినొకరు చంపుకునే పరిస్థితిలో, శాంతి ప్రేమ అనే దానికి అర్థం లేని పరిస్థితిలో మనం ఉండేవారు. ఆ పరిస్థితులు మార్చాలనే ఉద్దేశంతోనే అనేక మంది ప్రాఫెట్స్ ద్వారా మనకు మంచి వాక్యోపదేశాలు బైబిల్లో బోధించి ఏర్పాటు చేసి మనుషులు మారాలి, వారి యొక్క మనసు మంచిదిగా మారాలి, సన్మార్గంలో నడవాలి, ప్రేమ అనేది ఏంటో తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ బైబిల్ అనే మహాగ్రంథాన్ని మనకి ఇచ్చారు. ఆ గ్రంథాన్ని మనం ఏదో టైంపాస్గా చదివే పరిస్థితిలో కాకుండా భయభక్తులు కలిగి చదవాలి, దాన్ని వెంబడించాలి. చదవడం అంటే ప్రతి ఒక్కరు కంఠస్థ పట్టేయచ్చు, లేదనుకుంటే మంచి కొటేషన్స్ చెప్పచ్చు. అలా కాకుండా బైబిల్లో మనం చదివినటువంటి వాక్యాన్ని మన జీవితాల్లో మనం ఇతరులకు మాదిరికరంగా ఎలా చూపించాలో అన్నదే బైబిల్ యొక్క సారాంశం. యేసు ప్రభువారు ఈ లోకానికి పాపరక్షకుడుగా, లోకరక్షకుడుగా, దేవుడుగా అనేకమైన గొప్ప క్రియలు, అద్భుతాలు మన మధ్య చేసి ఉన్నాడు కాబట్టి ఆయనకు అటువంటి మంచి స్థానము చరిత్రకారులు ఏర్పాటు చేయగలిగారు. తనకు తానుగానే అటువంటి మంచి పరిస్థితుల్లోకి ఆయన నడిచి మాదిరిగా మనల్ని కూడా నడవమని మంచి శుభ సందేశాన్ని మనకి ఇచ్చే విధంగా దేవుడు ఏర్పాటు చేసిన మంచి జ్ఞానాన్ని మనం పొందుకొని గతించిపోయిన కాలం కాదు కానీ ఇంకా రావాల్సిన కాలంలో ప్రతి ఒక్క మనిషి ఆయనకు మార్గదర్శకంగా ఆయన వలె మంచిగా మారి ఇతరులను ప్రేమించాలి. ఏదో మనకు బంధువులు, మన యొక్క చుట్టాలు మనం ప్రేమించడం గొప్ప కాదు. ఇతరులను ప్రేమించాలి, లేని వారిని ప్రేమించాలి, కష్టాల్లో ఉన్న వారిని ఆదరించాలి. ఆ విధంగా మారాలనే మాదిరి చూపించడానికే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. అలాగే మానవులకి రక్షణ లేదు కాబట్టి రక్షణ పొందుకోవాలనే ఉద్దేశంతో రక్షణ గూర్చిన అనేక వాక్యాలు దేవుడు మన కోసం ఏర్పాటు చేశాడు. ఒకే వ్యక్తి, ఒకే దేవుడి కోసం చరిత్రలో 40 మంది రాయి ఒకే మనిషి కోసం, ఒకే దేవుడి కోసం ఇంచుమించుగా 40 మంది ప్రవక్తలు కానీ భక్తులు కానీ ఒకే దేవుణ్ణి ఘనపరిచే విధంగా బైబిల్ తయారు చేయించారంటే అది మనుషులు చేసే పని కాదు. అది కేవలము పరిశుద్ధాత్ముడు తన మార్గాన్ని సరళం చేయడానికి కోసం మనందరి కోసం పరిశుద్ధమైన గ్రంథాన్ని ఏర్పాటు చేశారు. ఆ గ్రంథంలో ఉన్న ప్రతి మాట మనిషి తన యొక్క జీవితానికి అన్వయించుకొని మంచి మార్గంలో నడవాలన్నదే ఈ శుభ సందేశం. అందరికీ Happy Christmas, Merry Christmas. నా ఒక్క ఈ క్రిస్మస్ సందేశాన్ని మీరు అందరూ విని మీ జీవితానికి అన్వయించుకోమని ప్రార్థిస్తున్నాను. దేవుడు ఇచ్చిన మాటను దీవించి ఆశీర్వదించును.
ఇంకా అంకుల్ గారు గ్రీటింగ్స్ చెప్పేశాక పాస్టర్ గారు ఇంకా మిగతా కార్యక్రమం కూడా నడిపించారండి. ఆయన నడిపించాక బట్టలు పంచారు. ప్రసన్న, దిలీపు, రమాదేవి గారు ప్రతి సంవత్సరం బట్టలు ఇస్తారండి ఆవిడ పేదోళ్ళకి. అయితే ఈ సంవత్సరం అయితే అందరికీ ఇవ్వాలనుకున్నది, రిటైర్ అయిపోయాను కదా అన్న ఉద్దేశంతో అందరికీ ఇచ్చింది. ఈ సంవత్సరం ఎజ్రా గారికి కూడా ఇచ్చింది అనమాట. అయితే చుట్టుపక్కల ఉన్న పేదోళ్ళకి, అలాగే మున్సిపాలిటీలో పనిచేసి తుడిచే వాళ్ళకి, కరివేపాకు అమ్మడానికి వచ్చిన వాళ్ళకి, కూరగాయలు చేపలు అమ్మడానికి వచ్చిన వాళ్ళకి, అలా అందరికీ ఇస్తుందండి ఆవిడ. ప్రతి సంవత్సరం, సంవత్సరంలో 2 సార్లు కంపల్సరీ ఇస్తుంది. క్రిస్టమస్కి ఇస్తుంది, అలాగే ఈస్టర్కి కూడా ఇస్తుంది. ఇంకా అయితే ఇంకొక విషయం ఏంటంటే ఆవిడ చూసి నేర్చుకోవాల్సింది, ఆవిడ ఎంఆర్ఓగా చేసినా సరే ఆవిడ ప్రేయర్ టైంలో ఎంత పెద్ద ఆఫీసర్ వచ్చినా సరే వాళ్ళని బయట చైర్స్ వేసి కూర్చోమంటారు. ఇంకా ప్రేయర్ టైంలో మటుకు ఆవిడ ప్రేయర్ అయిపోయాకే మాట్లాడుతుందండి. ఆవిడ ప్రేయర్ సమయం టైంలో మటుకు ఎవరితోటి మాట్లాడదు, అతను ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే. నిజంగా అందులో అంత ఆవిడ అలా అంత డెడికేట్గా ఉంటుందండి. ఇంకా ఆవిడ ప్రేయర్ టైం ఏంటంటే పొద్దున్నే 4:30 సమయము, అలాగే సాయంత్రం 8 ఆ టైం అయితే మటుకు ఇంకా ఆ టైంలో ఇంకా ఎవరు వెళ్ళినా పని అవదన్న ఉద్దేశంతో ఇంకా ఆ టైంలో ఎవరు కూడా వెళ్ళరు, ఇంకా అలాగా ఉంటుంది. ప్రసన్న కూడా డబ్బులు ఇస్తాడండి టెంట్లో పిల్లలకి బట్టలు అయితే ఇవ్వమని. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఆ వీడియో కూడా ఒకసారి పెట్టాను, మీకు ఐడియా ఉందో లేదో. అలా ఉంటుంది. ఇంకా పిల్లలకి గిఫ్ట్లు అవి తెచ్చి ఇచ్చారు. చిన్నపిల్లలకి ఇంకా గిఫ్ట్లు ఇచ్చేసాక ఇంకా భోజనాల కార్యక్రమం అండి. భోజనాలు కూడా రమాదేవి గారే స్పాన్సర్ చేశారు మొత్తం అంతా. అంటే ప్రతి సంవత్సరం కొంచెం సంఘస్థులు ఇచ్చినా మొత్తం అంతా ఆవిడ వేస్తుంది. ఎంత సంఘస్థులు ఇచ్చినా దానికి ఇంకెంత పడినా సరే ఆవిడ ప్రసన్న వేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం మొత్తానికి ఆవిడే స్పాన్సర్ చేశారు భోజనాలు. అయితే సంఘస్థులు మటుకు కొంచెం స్టేజ్కి కొంచెం కొంచెంగా అందరూ వేసుకున్నారనమాట. ఇలాగా పండగ అయితే జరిగిందండి. ఇంకా అందరినీ హక్ చేసుకొని హ్యాపీ క్రిస్టమస్ చెప్పేసి ఇంకా అలా భోంచేసి ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతాం కదా. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. నేను పెళ్ళికి వెళ్ళినప్పుడు ఫోన్ పోయింది కదా మా ఆడపడుచు, ఇతనేమో మా తులసి వాళ్ళ అమ్మాయి అండి, తను చెయ్యి వదలట్లేదంట, ఓ మురిసిపోతుంది జైన. ఇంకా ఫోన్ పోయిందని చెప్పాను కదా, ఆ టైంలో ఫోను స్వాతి దాంట్లో నేను తీసానని కూడా చెప్పాను మీకు. అయితే ఆ వీడియోస్ అన్నీ ఇప్పుడు నెక్స్ట్ రేపటి నుంచి పెడదాం అనుకుంటున్నాను. మాడపడుచు కార్యక్రమం సంవత్సరీకం ఉంది, అలాగే అక్కడ జరిగిన పెళ్ళిళ్ళు పల్లెటూరులో ఎలా జరుగుతాయి అన్ని వీడియోస్ ఒక రెండో మూడో ఉన్నాయి. అవన్నీ రోజు మీకు దీని తర్వాత నుంచి పెడదామని నేను ఇన్ని రోజులు ఆగానండి. ఇంకా అక్కడ భోజనం కూడా చూపిస్తున్నాను. ఇంకా చాలా కూరలు ఉన్నాయి, వంకాయ కూర, అలాగే బఠానీ కూర, బెండకాయ కూర అలాగా. అయితే ఇంకా శివమ్మ ఈ కూర వేసుకున్నట్టుంది. సరే ఇంక వీళ్ళేమో ఫొటోస్ దిగుతున్నారు పిల్లలు. వీళ్ళందరూ బయలుదేరి రావడానికి 4 ఆ టైం అయిపోద్దండి. అందుకే మేమైతే ఇంక ముందే వచ్చేసాం, అంకుల్ నేను. ఇంక మేము వచ్చేస్తున్నామని పినిహాసు ఏడుతున్నాడండి, మేము కూడా వచ్చేస్తామని అంకుల్ బయలుదేరిపోయాడని, నేను కూడా వెళ్ళిపోతానని ఏడుతున్నాడు. ఇంకా దివ్యకి బాయ్ చెప్పేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. అయితే ఇవాళ కూడా కొంచెం యాడ్ చేశానండి. ఈ ఆదివారం చర్చికి వెళ్ళాము. దేవుడు సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడాడు. మరి నిజంగా అంకుల్ గారికి కూడా ఈ సంవత్సరంలో కొంచెం బాగోలేకపోయినా మరి నిజంగా మరి ఏ ప్రమాదం లేకుండా నిలబెట్టాడు. ఆఖరి వారము మిస్ అవ్వకూడదు అసలు అనేసి ప్రతి వారం మిస్ అవ్వమండి. కాకపోతే ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు గట్టా మిస్ అవుతాం కదా. ఇంకా అలాగా ఆఖరి వారం అనమాట సంవత్సరంలో వెళ్ళి వచ్చేసాము. అదండి, ఇదిగోండి ఇంకా ఈ ఆదివారం చర్చికి వెళ్ళాం కదా, అది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంక పాస్టర్ గారు వాక్యం చెప్పేశాక మొత్తం ప్రేయర్ అంతా అయిపోయాక అందరూ ప్రైజ్లాడి చెప్పుకొని బయలుదేరి వచ్చాక అయితే వంట చేయలేదండి, నేను వంట చేసి వెళ్ళలేదు. ఇంక ఇంటికి వచ్చి వంట చేస్తున్నాను. <laughs> ఈరోజేమో మా అల్లుడు పెద్దల్లుడు 2 కూరలు తెచ్చారు, మటన్ తెచ్చారండి. ఆయనకు దూపుడు మాంసం అంటే ఇష్టం కదా, అదిని చేపలు కూడా తెచ్చారు. అయితే ఆ 2 కూరలు వండుతున్నాను. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ కొత్త ఫోన్లో చాలా మార్పులు చేర్పులు రావడం వల్ల అక్కడక్కడ కొత్త ఆప్షన్స్ తెలియట్లేదండి. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.